హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు వీడియోలో ఒక సూపర్ టేస్టీ పచ్చిమిరపకాయలతో పచ్చడి చేసి చూపించబోతున్నాను. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు అండ్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఇలా పచ్చిమిరపకాయలతో పచ్చడి ఇలా ట్రై చేసి చూడండి. కారం కారంగా, పుల్ల పుల్లగా, నోటికి ఎంతో రుచిగా ఉంటుంది. ఈ పచ్చడి టిఫిన్స్లోకి తినొచ్చు అండ్ చపాతీలోకైనా వేడివేడి రైస్లోకి నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. మరి ఇక లేట్ చేయకుండా ఎంతో రుచిగా ఉండే పచ్చిమిరపకాయల పచ్చడి సింపుల్ వేలో టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసిద్దాం రండి. ఈ రెసిపీ కోసం ఫస్ట్ ఒక 200 గ్రామ్స్ దాకా పచ్చిమిరపకాయలు తీసుకొని వీటిని శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇవి మరీ సన్నగా ఉన్నవి తీసుకోకండి, కారం ఎక్కువగా ఉంటుంది, అంత టేస్టీగా అనిపించదు. అలా అనేసి లావుగా ఉన్న పచ్చిమిర్చి కూడా తీసుకోకండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాంటి పచ్చిమిరపకాయలు తీసుకోండి. ఈ పచ్చిమిరపకాయలు అన్నింటినీ ఇలా తుంచుకొని వీటిని రెడీగా పక్కన ఉంచండి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేసి నీళ్లు పోసి ఒకసారి కడిగి మళ్ళీ నీళ్లు పోసి నానబెట్టి పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో అర టీ స్పూన్ దాకా మెంతులు వేసేసి మెంతులు మంచి కలర్ వచ్చేంతవరకు వేయించండి. మెంతులు సరిగా వేగకపోతే పచ్చడి చేదు వస్తుంది కాబట్టి మెంతులు దోరగా వేగిన తర్వాత మిగతా వాటిని వేసుకుని ఫ్రై చేయండి. నెక్స్ట్ ఇందులో 2 టీ స్పూన్ల దాకా ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసి అలాగే 2 టీ స్పూన్ల దాకా నువ్వులు వేసేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించండి. ఇవి దోరగా లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి, ఎందుకంటే మనం ఇందులో పచ్చిమిరపకాయలు కూడా వేసి వేయించుకుంటాం కాబట్టి నువ్వులు ధనియాలు అన్నీ కూడా ఓవర్ ఫ్రై అయిపోయి పచ్చడి అంత టేస్టీగా ఉండదు. కాబట్టి దోరగా వేయించండి. ఇవి ఇలా దోరగా వేయించుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో ముందు మనం తుంచి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అన్నిటిని వేసేసుకొని జస్ట్ ఒక నిమిషం పాటు వీటన్నిటిని మిక్స్ చేసుకుంటూ బాగా కలుపుకుంటూ ఫ్రై చేయండి. ఇలా అన్ని చక్కగా కలిపేసేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 2-3 నిమిషాల పాటు వేయించండి. ఇవి ఇలా వేయించుకున్నాక ఇందులో ఒక 7-8 దాకా వెల్లుల్లి రెబ్బలు వేసుకొని అలాగే కొద్దిగా కొత్తిమీర ఆకును వేసేసి జస్ట్ ఒక హాఫ్ మినిట్ వరకు వేయించండి. ఇలా చక్కగా వేయించుకున్న తర్వాత ఇవి పూర్తిగా చల్లార్చుకొని వీటన్నిటిని మిక్సీ జార్లోకి తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ముందు మనం కడిగి నానబెట్టుకున్న చింతపండు మొత్తాన్ని వేసేసి అలాగే టేస్ట్కు తగ్గట్టుగా ఉప్పు వేసేసుకొని ఇందులో అవసరాన్ని బట్టి కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేయండి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకండి, పచ్చడి అంత టేస్టీగా అనిపించదు. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత ఇందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా కట్ చేసి వేసుకొని ఉల్లిపాయల్ని మరి మెత్తగా గ్రైండ్ చేయకుండా జస్ట్ ఒక 2 పల్స్ ఇవ్వండి అంతే. ఉల్లిపాయలు మరి మెత్తగా గ్రైండ్ చేయకండి, తినేటప్పుడు మధ్య మధ్యలో ఉల్లిపాయలు తగులుతూ ఉంటాయి కదా, అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుంది. కాబట్టి మెత్తగా గ్రైండ్ చేయకుండా ఇలా గ్రైండ్ చేసేసి ఇది రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి పోపు తయారు చేసుకోవాలి. దానికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో 1 లేదా 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా పోపు దినుసులు వేసి వేయించండి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసి ఆవాలు చిటపట్లాడేంతవరకు లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఇప్పుడు పోపు దినుసులు ఇలా వేగిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ దాకా ఇంగువ వేసి అంతా ఒకసారి కలిపేసుకొని ఇందులో ఎండుమిరపకాయలని ఇలా తుంచి వేసి అలాగే కొద్దిగా కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు వేసి అంతా ఒకసారి కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆ తర్వాత నెక్స్ట్ ఇందులో ముందు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ పేస్ట్ని మొత్తాన్ని వేసేసి అంతా ఒకసారి చక్కగా కలిపేసేసుకొని దించేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే పచ్చిమిరపకాయల పచ్చడి రెడీ. చూస్తుంటేనే నోరూరుతుంది కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి చపాతీలోకైనా వేడివేడి రైస్లోకైనా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఏదైనా నోటికి కారంగా తినాలనిపించినప్పుడు లేదా ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా డెఫినెట్గా ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి. సో మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.